హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎల్బో హ్యాండ్ కటింగ్ అయితే చూడండి. ఇక్కడ వచ్చేసి కాటన్ బ్లౌజ్ అండి. ఇది తడిపి ఆరబెట్టుకొని ఒకసారి ఐరన్ అయితే చేయాలి నీట్గా. ఇలా హ్యాండ్స్కి 2 ఫోల్డింగ్స్ చేయాలి. ఇలా నీట్గా స్ట్రైట్గా ఒకసారి సెట్ చేసిన తర్వాత ఇప్పుడు కటింగ్ అనేది స్టార్ట్ చేయాలి. ఇక్కడ కోరస్ చూసారా, చాలా క్రాస్గా అయితే వచ్చాయి ఇలాగా. తర్వాత మనకి సైజ్కి అయితే బ్లౌజ్ ఇస్తారు కదా, ఆ బ్లౌజ్ నుండి హ్యాండ్ హైట్ అయితే చూసుకోవాలి. ఫస్ట్ ఇలా ఎక్కువ తక్కువ లేకుండా హాఫ్ ఇంచ్ ఇలా కింది సైడ్ కూడా ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువలో ఎక్కడి వరకు ఉంటే చెక్ చేసుకున్న తర్వాత ఒక లైన్ స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ చేసి ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి ఇలా నీట్గా. ఇలా చిన్న పీస్ ఇలా కట్ చేయడం వలన బ్లౌజ్ ఫినిషింగ్ అయితే చాలా నీట్గా అయితే వస్తుందండి. మీరు కూడా ఇలా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా షోల్డర్ నుండి ఇలా బ్లౌజ్ లూజ్ వరకు, హ్యాండ్ లూజ్ వరకు ఇలా స్ట్రైట్గా ఇలా హ్యాండ్ హైట్ ఇలా చూడాలి. ఇక్కడైతే చూసారా 8.5 అయితే వచ్చింది. ఇలాగా ఇప్పుడు చూడండి, కరెక్ట్గా 8.5 ఉంది. ఇప్పుడు కరెక్ట్గా కింద హాఫ్ ఇంచు, ఈ బ్లౌజ్కి అయితే మెయిన్ క్లాత్కి బార్డర్ వచ్చింది కాబట్టి తిప్పేస్తే సరిపోతుందండి. కింద హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ చేసాం కదా, హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా యాడ్ చేసుకొని పైన కూడా ఇలా మార్కింగ్ చేయాలి.
పాట వస్తుందా?
9 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది ఇలాగా.
ఇంకా బంద్ సౌండ్ ఆఫ్ అయింది అది.
ఇప్పుడు హ్యాండ్ లోత్ వచ్చేసి ఇక్కడ 3.5కి అయితే మార్కింగ్ చేస్తున్నానండి. ఈ బ్లౌజ్కు ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 ఇంచెస్, 8.5. 8 నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే 3.5 తీసుకోవాలి చంక డౌను. ఇలా స్ట్రైట్గా లైన్ మార్కింగ్ చేయాలి. తర్వాత ఇలా హ్యాండ్ లూజ్ కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. టైట్గా పట్టుకొని ఇలా ఎక్కడ వరకు వస్తే అక్కడ వరకు ఒక మార్క్ చేయాలి. నెక్స్ట్ టేప్తో ఇలాగా హ్యాండ్ హైట్ నుండి చంక డౌన్ వరకు కరెక్ట్గా 8 ఇంచెస్కి ఇలా ఒక మార్క్ చేయాలి. ఇది వచ్చేసి ఫిట్టింగ్ లైన్. ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి ఇలా ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ స్కేల్తో ఒక లైన్ డ్రా చేయాలి. ఎక్స్ట్రా కూడా 1.5 ఇంచ్ తీసుకోవచ్చు, క్లాత్ ఉంటే 2 ఇంచులు కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఫిట్టింగ్ లైన్ నుంచి టేప్ ఇలా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేయాలి. ఎక్కడ వరకు వస్తే అక్కడ వరకు ఇలా మార్కింగ్ చేయాలి ఇలాగా. ఇప్పుడు స్ట్రైట్గా స్కేల్ తోటి లైన్ మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఈ కార్నర్లో ఇక్కడ చూడండి, పాదొక్క 2 ఇంచులకైతే మార్కింగ్ చేశాను. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకొని ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తాను. పావు తక్కువ 2 ఇంచులకి ఇలా ఇక్కడ హ్యాండ్ హైట్ నుంచి 1 ఇంచ్ నుండి కార్నర్లో పావు తక్కువ 2 ఇంచులకు కరువు స్కేల్తో ఇలా మార్కింగ్ చేయాలండి. మళ్ళీ స్కేల్ తిప్పేసి ఫిట్టింగ్ లైన్ వరకు ఇలా చంక డౌన్ లైన్ వరకు ఇలా కలిపేసేయాలి. ఇలాగా చూసారా హ్యాండ్ కర్వ్ అనేది ఎలా వచ్చిందో. ఇక్కడ 1 ఇంచ్కి హాఫ్ ఇంచ్కి అయినా సరే 1 ఇంచ్కి అయినా సరే ఇలా మార్కింగ్ చేయాలండి. నెక్స్ట్ ఇలా హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి ఇక్కడ నుంచి 1.5 ఇంచ్కి ఇట్లా టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయాలి. ఇది వచ్చేసి హ్యాండ్ లోతు కోసం అండి. హ్యాండ్కి మిడిల్ పాయింట్ ఫ్రంట్ సైడ్కి లోతు కట్ చేస్తాం కదా, అందుకోసం. ఇది కూడా సేమ్ మళ్ళీ కరువు స్కేల్తో ఫస్ట్ మెథడ్లోనే ఇలా మార్కింగ్ చేయొచ్చు, లేకుంటే హ్యాండ్తో కూడా ఇలా ఈజీగా అయితే మార్కింగ్ చేయొచ్చు. చూసారా ఎంత ఈజీగా అయితే అయిపోయిందో హ్యాండ్ కటింగ్ మార్కింగు. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ చేయడం వలన వీడియో మరింత మందికి అయితే యూజ్ అవుతుందండి. ఈ మెథడ్లో ఒకసారి కట్ చేయండి. ఇక్కడ చూసారా మనకి సైడ్ జాయింట్లకైతే క్లాత్ కూడా పడుతుంది. ఇలా ఓపెన్ చేసుకొని ఇలా ఫిట్టింగ్ లైన్ దగ్గర టక్స్ పెట్టాలి, హ్యాండ్ హైట్ దగ్గర కూడా టక్స్ పెట్టాలి. హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు మిడిల్ పాయింట్ జాయింటింగ్ చేస్తాం కదా, మనకి ఈజీగా అయితే ఉంటుంది. ఇలా ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకొని హ్యాండ్కి లోతు కూడా ఇలా కట్ చేయాలి. కరెక్ట్గా మళ్ళీ ఇలా హ్యాండ్ హైట్ దగ్గరికి ఇలా కలిపేసేయాలండి. ఇలా మనం లోతు తీసిన పార్ట్కి ఇలా అయితే ప్రెస్ గుర్తు అయితే ఇలా పెడతాను. ఈ లోతు పార్ట్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్కి వచ్చేలాగానే హ్యాండ్కి అయితే జాయింటింగ్ చేయాలి. ఇక్కడ మనకి హ్యాండ్కి ఇలా అతుకులు పడతాయి కదా, ఈ క్లాత్ ఎక్స్ట్రా ఉంది, ఇది కట్ చేసుకొని మనం జాయింటింగ్ వేస్తే సరిపోతుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్.